రెండు సున్నా రెండు ఐదులో మౌలిక సదుపాయాల పెట్టుబడుల గురించి మాట్లాడుకుందాం, ముఖ్యంగా భారతీయ దృష్టికోణం నుండి. మీకు తెలుసా, నేను ఇటీవల కొన్ని ఆసక్తికరమైన ప్రపంచ నివేదికలు మరియు దృక్పథాలను పరిశీలిస్తున్నాను. చాలా మంది యుఎస్ కేంద్రీకృతమై ఉన్నారు. అయితే ఆ అంతర్దృష్టులను ఎందుకు తీసుకోకూడదని నేను అనుకున్నాను మరియు భారతదేశంలో ఇక్కడ మనకు వాటి అర్థం ఏమిటో విశ్లేషించండి. ఇది ఊహించండి, మీరు ముంబైలో కూర్చుని ఉన్నారు. ప్రపంచ మౌలిక సదుపాయాల దృశ్యాన్ని చూస్తుంటే ఏమి ప్రత్యేకంగా కనిపిస్తోంది? స్మార్ట్ మనీ ఎక్కడ వెళుతోంది? శక్తి, డిజిటల్ సదుపాయాల గురించి చర్చిస్తున్నారు. అవి పెట్టుబడులా లేదా రంగాలలో రత్నాలున్నాయా? మనం చూడాలి. లేదా తక్కువ ప్రచారం పొందిన రంగాలలో దాగి ఉన్న రత్నాలున్నాయా? ఇది వివరంగా చూద్దాం. ఇది ప్రారంభించడానికి కొన్ని మంచి వార్తలు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ స్థిరత్వం యొక్క సంకేతాలను చూపిస్తోంది. వృద్ధి ఉత్తర అమెరికా మరియు యూరోప్ వంటి కీలక మార్కెట్లలో స్థిరంగా ఉంది. ఇది భారతదేశానికి ఎందుకు సంబంధించింది? అవును, స్థిరమైన ప్రపంచ ఆర్థిక వ్యవస్థ భారత ఎగుమతుల కోసం డిమాండ్ను పెంచుతుంది. అది మళ్ళీ ఈ వృద్ధిని మద్దతు ఇవ్వడానికి మన మౌలిక సదుపాయాలు, మెరుగైన లాజిస్టిక్స్, పోర్టులు, తయారీ సెటప్లు మరియు శక్తి వ్యవస్థలపై దృష్టి సారిస్తుంది. ప్రపంచంలో వేల మైళ్ళ దూరంలో ఉన్న ధోరణులు నేరుగా మనపై ప్రభావం చూపిస్తాయి. మనపై. ఇప్పుడు మనం ఫైనాన్సింగ్ గురించి మాట్లాడుకుందాం. వడ్డీ రేట్లు తగ్గే అవకాశం గురించి జరిగిన చర్చలను గుర్తుంచుకోండి. ఇది భారతదేశ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు పెద్ద విషయం, ముఖ్యంగా భారీ పెట్టుబడులు అవసరమైన పెద్ద ప్రాజెక్టులకు. తక్కువ వడ్డీ రేట్లు నిలిచిపోయిన ప్రాజెక్టులను పునరుద్ధరించగలవు, వాటిని పెట్టుబడిదారులకు మరింత ఆకర్షణీయంగా మార్చగలవు. ముంబై బెంగళూరు హైస్పీడ్ రైలు వంటి విషయాన్ని ఆలోచించండి. ఒక్కొక్కగా ఇది కేవలం ఒక ఆశయమైన ఆలోచన కాదు, కానీ ఒక వాస్తవిక అవకాశంగా మారింది. అయితే ద్రవ్యోల్బణం, అది కాస్త కష్టంగా ఉంది. కానీ ఇక్కడ ఒక ఆసక్తికరమైన కోణం ఉంది. టోల్ రోడ్లు లేదా యూటిలిటీస్ వంటి మౌలిక సదుపాయాల ఆస్తులు సాధారణంగా ద్రవ్యోల్బణంతో ధరలను సర్దుబాటు చేస్తాయి. అవి విలువైన హెడ్జ్లుగా మారవచ్చు, ఇతర పెట్టుబడి ఎంపికల కంటే మెరుగైన రిటర్న్లను అందించగలవు. మరియు అప్పుడు గదిలో ఉన్న ఏనుగు అమెరికా ఎన్నికలు. నీతి మార్పులు భారతదేశం మరియు అమెరికా మధ్య సాంకేతిక మార్పిడి మరియు సంయుక్త వ్యాపారాల వంటి శుభ్రమైన శక్తి సహకారాలను ప్రభావితం చేయవచ్చు. కొత్త ప్రభుత్వం ఫాసిల్ ఇంధనాల వైపు మొగ్గు చూపితే ఇది ప్రపంచ శక్తి గణితాలను మార్చవచ్చు. సంప్రదాయ శక్తి లేదా ఎల్ఎన్జి మౌలిక సదుపాయాలలో అవకాశాలను తెరవవచ్చు. ఇక్కడ భారతదేశంలో ఇది చాలా వేచి చూడడం, కానీ జాగ్రత్తగా ఉండడం విలువైనది. జూమ్ చేస్తే.
భారతదేశంలో అందరూ పునరుత్పాదక శక్తి మరియు డిజిటల్ మౌలిక సదుపాయాల గురించి ఉత్సాహంగా ఉన్నారు. కానీ ఇక్కడ ఒక విషయం ఉంది: అందరూ ఒకే ట్రెండ్స్ను వెంబడిస్తున్నప్పుడు ధరలు పెరుగుతాయి. భారతీయ పెట్టుబడిదారులు ముఖ్యంగా ప్రపంచ ఫండ్ల నుండి కఠినమైన పోటీని ఎదుర్కొనవచ్చు. కాబట్టి తెలివైన ఆలోచన అంటే రవాణా, యూటిలిటీస్ లేదా నీటి మౌలిక సదుపాయాల వంటి తక్కువ ఆకర్షణీయమైన కానీ అవసరమైన రంగాలను చూడడం కావచ్చు. అక్కడ డిమాండ్ ఎక్కువగా ఉన్న ప్రాంతాలు మరియు విలువను ఇంకా యథార్థంగా ఉండవచ్చు. ఉదాహరణకు, భారతదేశంలోని పట్టణీకరణ మరియు పెరుగుతున్న మధ్యతరగతి గురించి ఆలోచించండి. ఇది ఉన్న వ్యవస్థలపై భారీ ఒత్తిడి పెడుతోంది. రవాణాలో మెరుగైన రోడ్లు, సమర్థవంతమైన రైల్వేలు, ఆధునిక పోర్టులు మరియు సమగ్ర లాజిస్టిక్స్లో అవకాశాలు చాలా ఉన్నాయి. ఇవి కేవలం ప్రజలను కదిలించడం గురించి కాదు. ఇవి వ్యాపారాలను కలపడం మరియు వాణిజ్యాన్ని బలోపేతం చేయడం గురించి. అలాగే శక్తి అవసరాలు విస్తరిస్తున్నాయి. పునరుత్పాదక శక్తులు కీలకమైనప్పటికీ, సంప్రదాయ శక్తి ఇంకా సమతుల్య మరియు నమ్మకమైన శక్తి మిశ్రమాన్ని సృష్టించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. నీటి మౌలిక సదుపాయాలు పెట్టుబడికి అనుకూలమైన మరో ప్రాంతం. నీటి కొరత మరియు వాతావరణ సవాళ్లతో చికిత్సా ప్లాంట్లు మరియు సాగు వ్యవస్థలు వంటి పరిష్కారాలు కేవలం అవసరమైనవి కాదు, అవి అత్యంత కీలకమైనవి. సుస్థిరత తర్వాత మేక్ ఇన్ ఇండియా ప్రోత్సాహం ఉంది. ఇది మనను ప్రపంచ ఉత్పత్తి శక్తిగా మార్చడానికి ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలను కోరుతుంది. ఇది ముఖ్యమైన విషయం. మౌలిక సదుపాయాల అవసరం నిరంతరం ఉంటుంది, తాత్కాలిక సవాళ్లను పరిగణనలోకి తీసుకోకుండా. ఇది దీర్ఘకాలిక ఆట ఆడడం గురించి.